జరగబోయేవి జరగబోయేవి కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నికల మాత్రం ఎన్నికలు మాత్రమే కావు ఈ ఎన్నికల్లో మన ఓటు వచ్చే మన ఐదు సంవత్సరాల భవిష్యత్ మీ పిల్లల బడులు వారి చదువులు అక్క మన సాధికారత అవ్వ తాతల సంక్షేమం రైతన్నలకు అందుతా ఉన్న భరోసా పేద సామాజిక వర్గాలకు అందిన న్యాయం ఇవన్నీ కూడా కొనసాగి మరో రెండు అడుగులు ముందుకు వేయాలా లేక మోసపోయి మళ్ళీ నష్టపోవాలా అన్నది నిర్ణయించేదే ఈ ఎన్నికలు అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఎన్నికలు కావు ఈ ఎన్నికలు మన తలరాతలు మార్చబోయే ఎన్నికలు అన్నది ప్రతి ఒక్కరు కూడా గుర్తెరగమని చెప్తా ఉన్నా ఇవి కేవలం జగన్ చంద్రబాబుకు మధ్య జరుగుతూ ఉన్న ఎన్నికలు కావు ఇవి పేదలకు చంద్రబాబు మోసాలకు మధ్య జరుగుతా ఉన్న ఎన్నికలు అన్నది గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా ఈ ఎన్నికల్లో మీ జగన్ది పేదల పక్షం మీ బిడ్డది పేదల పక్షం కాబట్టి మీ ప్రతి ఓటు మీకు మీరుగా మీ కుటుంబం అంతా రాబోయే ఐదు సంవత్సరాలలో మీరు ఏ దారిలో నడవాలి అని నిర్ణయిస్తుంది కాబట్టి కుటుంబం అంతా కలిసికట్టుగా కూర్చొని ఆలోచనలు చేసి ఓటు వేసేటప్పుడు నిర్ణయం తీసుకోమని కోరుతా ఉన్నా జగన్కు వేస్తే జగన్కు వేస్తే జరుగుతూ ఉన్న ఈ మంచంతా కూడా కొనసాగుతుంది అదే చంద్రబాబుకు వేస్తే పథకాలన్నీ కూడా మునిగి ముగింపుకో పథకాలన్నీ కూడా మునిగిపోతాయి మళ్ళీ మోసపోవటం ఇది చరిత్ర చెప్తా ఉన్న సత్యం ఆయన సాధ్యం కాని వాగ్దానాల నుంచి వస్తా ఉన్న వాస్తవం అందుకే బాగా ఆలోచించండి ఓటు వేసే ముందు ఎవరికి ఓటు వేస్తూ ఉన్నాము ఆ ఓటు వల్ల మనకు మంచి జరుగుతుందా మనకు మంచి జరగదా అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసి అడుగులు ముందుకు వేయమని కోరుతా ఉన్నా